హాయ్ అండి అందరికీ, welcome to Vani ఇంటి వంటలు. ఈరోజు నేను పప్పుచారు చేయబోతున్నానండి. పెసరపప్పు ఉడకబెట్టుకున్నానండి. ఒక గ్లాసుడు పప్పుకి ములక్కాళ్ళు, టమాటాలు, బెండకాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవన్నీ రెడీ చేసుకున్నానండి. ముందుగా నేను ములక్కాయలు వేసుకుంటున్నానండి. అలాగే టమాటాలు కూడా వేస్తున్నానండి. వాటికి సరిపడగా వాటర్ వేస్తున్నానండి. ఇవి ఒక పది నిమిషాలు ఉడకాలండి. మూత పెట్టుకుంటున్నానండి. పది నిమిషాల తర్వాత మూత తీసుకుంటున్నానండి. ములక్కాడ టమాటా ఉడికిపోయిందండి. ఇప్పుడు దీంట్లో నేను ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న పప్పు వేసుకుంటున్నానండి. ఒక గ్లాసు పప్పు, పెసరపప్పు అండి ఇది. బెండకాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకుంటున్నానండి. అన్నీ వేసుకుని ఒకసారి కలుపుకొని అన్నీ వేసుకున్నానండి. ఇప్పుడు వాటర్ కూడా యాడ్ అల్పు వేసుకుంటున్నానండి. పసుపు వేసుకుంటున్నానండి. అలాగే కారం కూడా వేసుకుంటున్నానండి. మూత పెట్టుకుంటున్నానండి. తర్వాత మూత తీస్తున్నానండి. బాగా ఉడుకుతుంది. ఇప్పుడు మనం ఒకసారి కలుపుకోవాలండి. దీన్ని కలుపుకొని ఉప్పు కారం చూసుకుని వేసుకోవాలండి. చింతపండు ప్యూరీ వేసుకుంటున్నానండి రెండు స్పూన్లు. మన టేస్ట్ తగ్గట్టు వేసుకోవచ్చండి ఇది. అలా సిమ్లో పెట్టి ఒక పది నిమిషాలు బాగా మరిగిన తర్వాత తాలింపు వేసుకోవాలండి. దీన్ని మరిగిపోతుందండి. నేను ఇప్పుడు తాలింపు వేసుకుంటున్నానండి. ముందుగా వెల్లుల్లిపాయలు చితకొట్టి వేసుకున్నానండి. బాగా వేగాలండి. నేను పది రెబ్బలు వేసుకున్నానండి. ఆవాలు, మెంతులు, జీలకర్ర వేసుకుంటున్నానండి. ఇప్పుడు కరివేపాకు, ఎండుమిర్చి వేసుకున్నానండి. తాలింపు వేగిపోయిందండి. పప్పుచారులో వేస్తున్నానండి. వేడివేడి పప్పుచారు రెడీ అయిపోయిందండి. నేను బౌల్లో తీసుకున్నానండి. మీకు నా వీడియో నచ్చినట్లయితే Like, Share చేయండి.